శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. మహాపుణ్యక్షేత్రం తిరువణ్ణామలై, అదే అరుణాచలంలో గిరి ప్రదక్షిణ మార్గంలో వచ్చే అష్టదిక్పాలక లింగాలు, 2 గ్రహలింగాలు, అదేవిధంగా అనేక మంది అవధూతల ఆశ్రమాలు, ప్రధాన ఆలయం, వీటన్నిటినీ కాకుండా మనం తప్పనిసరిగా సందర్శించవలసినటువంటి ఆలయాలు 5 ఉన్నాయి. అందులో ఒకటి ప్రధాన ఆలయానికి ఎదురుగా ఉన్న సందులో అయ్యన్కుళం ఒడ్డున ఉన్నటువంటి శ్రీ అరుణగిరినాథర్ ఆలయం మొదటిది కాగా, రెండవది బస్టాండ్ నుంచి కొంచెం ముందుకు వెళ్తే శ్రీ పచ్చయమ్మన్ కోవెల రెండవది, మూడవది బస్టాండ్ నుంచి ప్రధాన ఆలయానికి వచ్చే దారిలో కనపడే శ్రీ దుర్గా అమ్మన్ కోవెల, నాలుగవది బస్టాండ్ ఎదురుగా ఉన్నటువంటి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం. ఇంకా ఐదవది బస్టాండ్ నుంచి మనం ప్రధాన ఆలయానికి వస్తుంటే ప్రధాన ఆలయానికి కొంచెం ముందు, అంటే భూతనారాయణ స్వామి ఆలయ జంక్షన్ ఉంది కదా, ఆ జంక్షన్కి కొంచెం ముందుగానే కుడిపక్క సందులో ఉంటుంది. ఈ సందుని పావలకుండ్రు సందు అంటారు. ఈ పావలకుండ్రు తాలూకు విశేషం ఏమిట్రా అంటే, ఇక్కడ ఆ పార్వతీ అమ్మవారు తపస్సు చేశారని చెప్తారు. మనకి ఈ కథ తెలిసిందే. పరమేశ్వరుని ఆగ్రహానికి గురైనటువంటి అమ్మవారు కైలాసాన్ని వీడి కాంచీపురం వచ్చి ఇక్కడ కొంతకాలం తపస్సు చేసి అక్కడి నుంచి తిరువణ్ణామలై వచ్చి గౌతమ మహర్షి చెప్పిన దాని ప్రకారం నిత్యం నియమంగా గిరి ప్రదక్షిణ చేస్తూ ఈ పావలకుండ్రు మీద తపస్సు చేసేవారంట. ఈ పావలకుండ్రు లేదా పావలకుండ్రు ప్రవాళ పర్వతం, ఇది దీనిని పగడపు కొండ అంటారు. సూర్యకాంతులకు ఈ పర్వతం గతంలో పగడం మాదిరి మెరిసిపోయేదంట. ఈ కొండ మీదకి ఎక్కడానికి మెట్ల మార్గం ఉంటుంది. సుమారు 300 దాకా మెట్లుంటాయి. ఇంకొక విశేషం ఏంటంటే, గతంలో అంటే 1790వ సంవత్సర ప్రాంతాల్లో టిప్పు సుల్తాన్ తిరువణ్ణామలై మీద దాడి చేసి తన అధీనంలో తెచ్చుకున్నాడు. ఇక్కడ చూడండి, పైన ఆలయంలో లభించినటువంటి భిన్న విగ్రహాలను తెచ్చి ఇక్కడ స్థానికులు చిన్న మండపం కట్టుకొని పూజలు చేస్తున్నారు. ఇక టిప్పు సుల్తాన్ తిరువణ్ణామలై అధీనం చేసుకున్నప్పుడు చాలా కాలం ఈ ప్రవాళ పర్వతం అంటే పావలకుండ్రు మీదే ఉన్నారంట. ఉన్నప్పుడు అక్కడ ఉన్న పురాతన ఆలయాన్ని ధ్వంసం చేశారని చెప్తారు. ఈ మెట్ల మార్గం ఇక్కడ చూడండి. తిరువణ్ణామలైలో నందికి విశేష ప్రాధాన్యత ఉందని తెలుపుతుంది ఈ నంది విగ్రహం. ఇది అమర్చింది కాదు, ఆ రాతి మీద చెక్కింది. ఎంత సుందరంగా ఉందో చూడండి నంది. ఇక్కడి నుంచి కొంచెం కొద్ది మెట్లు ఎక్కితే మనకి కుడి పక్కన ఒక చిన్న గది లాంటి నిర్మాణం కనపడుతుంది. గతంలో ఈ గది లాంటి నిర్మాణం నేను చూడలేదు. అప్పుడు ఈ రాయి వెలుపల ఉండేది. ఈ రాతి మీద ఆది దంపతులు వీరభద్రుడు, కుమారులైనటువంటి శ్రీ గణపతి, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామితో ఏకరాతి మీద చెక్కిన శిల్పం ఇది. ప్రస్తుతం ఒక గదిలాంటి నిర్మాణం పెట్టి దీన్ని సంరక్షిస్తున్నారు.
చూడండి, స్పష్టంగా కనపడుతుంది. గణపతి ఒక పక్క, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వీరభద్రుడు, పైన ఆది దంపతులు. ఇక్కడి నుంచి మనం ఇంకా మెట్లెక్కి పైకి వెళ్ళాలా. మెట్లు కనపడతాయి చూడండి. చెట్లు బాగా పెరిగినాయి ఇక్కడ. ఇక్కడ ఎక్కువ మనకి మారేడు వృక్షాలు కనపడతాయి కొండ మీద. ఈ మెట్ల మార్గం వెళ్తూ ఉంటే కొంతమేర వెళ్ళిన తర్వాత మనకి ఈ పర్వత అంచుకు వెళ్ళే అవకాశం వస్తుంది. అక్కడి నుంచి చూస్తే దూరంగా ప్రధాన ఆలయం శ్రీ ఉన్నామలై అమ్మన్ సమేత శ్రీ అన్నామలై స్వామి కొలువైనటువంటి ప్రధాన ఆలయం తాలూకు ఆలయ గోపురాలు, అదేవిధంగా అరుణాచల పట్టణం కూడా మనకు కనపడుతుంది ఇక్కడి నుంచి. చూడండి, చెట్లు బాగా పెరిగినాయి, అందువలన కొంత మూసుకుపోయినట్లుగా కనపడుతుంది మనకి. రాజగోపురం, ప్రధాన ఆలయ రాజగోపురం ఆకాశాన్ని తాకుతుందా అన్నట్లుగా కనపడుతుంది చూడండి. ఇంకా కొన్ని మెట్లెక్కి పైకి వెళ్తే వెళ్ళే దారిలో ఎడం పక్క చార్లు కనపడుతుంది, తెలుపు ఎరుపు చార్లు. అది ఒక సహజ సిద్ధంగా ఏర్పడిన చిన్న పుష్కరిణి. దీంట్లో వర్షపు నీరు మూల నీరు ఉంటుంది, సహజ సిద్ధంగా ఏర్పడిందని చెప్తారు. ఇంతకుముందు ఈ గోడ అది కూడా లేదు. నేను గతంలో 2-3 సార్లు ఇక్కడికి వచ్చున్నాను, ఇక్కడ లేదు. అక్కడ నీరు కనపడుతుంది చూడండి. రాతి మీద చెక్కిన మెట్ల మార్గం కూడా కనపడుతుంది మన కిందకి వెళ్తానికి. ఇంకా కొన్ని మెట్లెక్కి పైకి వెళ్తే మనం ఆలయం దగ్గర చేరుకుంటాం. చక్కటి నిర్మాణం, రాజగోపురం ఏ ఉండవు, కానీ ఒక ముఖమండపం, 2 సన్నిధులు కనపడతాయి. ముఖమండపంలో శ్రీ గణపతి, శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సన్నిధులు ఉంటాయి. ముఖమండపానికి వెలుపల చిన్న మండపంలో నంది కొలువై ఉంటాడు. పైన ముఖమండపం పైన నందుల మధ్యలో నంది వాహనం మీద ఆది దంపతులు ఉపస్థితులు దర్శనమిస్తారు. చక్కటి నిర్మాణం. ఈ నిర్మాణాన్ని 150 సంవత్సరాల క్రితం చేశారని చెప్తారు. టిప్పు సుల్తాన్ పురాతన ఆలయాన్ని పూర్తిగా ధ్వంసం చేశాడని చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఈ ప్రస్తుత ఆలయాన్ని సుమారు 150 సంవత్సరాల క్రితం చేశారని చెప్పి తెలుస్తుంది. ఇంకొక విశేషం ఏంటంటే ఇక్కడ చూడండి, వెనక పక్క అరుణాచలం కనపడుతుంది. అదేవిధంగా అర్ధనారీశ్వర స్వామి గర్భాలయం పైన ఉన్నటువంటి విమాన గోపురం కూడా కనపడుతుంది మనకి. ఈ ఆలయాన్ని ఎంత గొప్పగా అంటే ప్రస్తుత ఆలయాన్ని కూడా పాత ఆలయ పునాదుల మీద నిర్మించారని చెప్తారు. కానీ అసలు ఇక్కడ పునాదులే లేవు. పునాదులు లేకుండా కొండరాతి మీదనే నిర్మించారు. చూపిస్తాను చూడండి, ఇక్కడ మీకు చక్కగా తెలుస్తుంది. ఇదంతా అరుణగిరి. ఆ చివరికి వెళ్తే మనకి ఆ చివర కొండ మీద విరూపాక్ష గుహ, స్కందాశ్రమం కనపడతాయి. ఇక్కడ మళ్ళీ వెనక్కి వస్తే మనకి ఇక్కడ చూడండి, ఇదో పునాదులు కనపడుతున్నాయి కదా. పునాదులు అంటే ఏం లేవు, కొండ రాతి మీదనే రాతి మీద రాతిని పేర్చి ఆలయాన్ని నిర్మించారు.
ఎంత గొప్పగా ఉందో చూడండి నిర్మాణం. ఇక్కడ పునాది కనపడుతుందా మనకి? ఎక్కడా పునాది కనపడుతుంది, రాతి మీద రాతిని పేర్చి చేశారంతే. తమిళనాడులో ఉన్న ప్రతి శివాలయంలోనూ ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉన్నటువంటి శ్రీ చండికేశ్వరుడికి ఇక్కడ కూడా ప్రత్యేకమైన సన్నిధి ఉంది ఉత్తరం పక్కన. కాకపోతే ఇక్కడ బలిపీఠాలు కనపడతాయి కానీ ధ్వజస్తంభం మాత్రం కనపడదు. ఇక్కడ రెండు సన్నిధులు ఉన్నాయి ఈ ఆలయంలో. ఒకటి శ్రీ అర్ధనారీశ్వర స్వామివారు తూర్పుముఖంగా ఉంటారు. రెండవది అమ్మవారు శ్రీ ముత్తాంబిక దక్షిణముఖంగా కొలువై ఉంటారు. నంది మండపం చెప్పాను కదా ఇంతకుముందు, ముఖమండపం ఎదురుగా నంది మండపం ఉంటుందని. నందికి విశేష ప్రాశస్త్యం ఉంది తిరువన్నామలైలో అన్నదానికి ఇదొక నిదర్శనం. ఎంత సుందరంగా ఉందో చూడండి నంది విగ్రహం, చాలా గొప్పగా ఉంది. ఇక ఈ ఆలయంలో నిత్య పూజలు జరుగుతాయి. కాకపోతే అర్చకుల వారు ఉదయం 9 లోపల పూజాధికారులు పూర్తి చేసుకుని వెళ్ళిపోతారు. కాబట్టి దర్శనం పొందాలంటే మాత్రం మనం ఉదయం 9 లోపల ఆలయానికి రావాలి ఇక్కడికి. ఇదో ఇందా చెప్పాను కదా గణపతి ముఖమండపంలో ఆ పక్కన అటుపక్కన శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కొలువై ఉంటారు. ఇది రెండోది. ఇంకొక ముఖ్య విశేషం చెప్పాలంటే 1890వ సంవత్సరంలో భగవాన్ శ్రీ రమణ మహర్షి కొంతకాలం ఈ పావలకుండ్రు ఆలయంలో ఉన్నారు. వారు అప్పుడు పూర్తి మౌన దీక్షలో ఉన్నారు. ఇంట్లో చెప్పకుండా వచ్చేశాడని చెప్పి ఆయన్ని వెతుకుతూ ఆయన తల్లి ఇక్కడికి వచ్చారు. ఆమె రోజు ఆయన దగ్గర రావటం, ఆయన ఏం మాట్లాడకపోవటం, ఆమె బాధపడటం, ఇది చూసి ఆయన పక్కన కొంత చనువుగా ఉన్నట్టు వారు అమ్మకి ఏదో ఒక సమాధానం చెప్పండి స్వామి అంటే ఆయన కాగితం మీద ఒక విషయం రాసి పెట్టారు. అదేమిట్రా అంటే, మనిషి జీవితంలో అన్నీ ప్రారంధం ప్రకారమే జరుగుతాయి. ఏది జరగాలో అదే జరుగుతుంది. దానిని ఆపాలని ప్రయత్నించినా ఆగదు. అందువల్ల దీనిని అర్థం చేసుకొని జ్ఞానంతో ముందుకు సాగటమే మానవ ధర్మం అని రాసిచ్చారండి కాగితం మీద. అది చదివిన తర్వాత అలగమ్మాలకి ఆమెకు అర్థమైంది, ఇక కుమారుడు ఇంటికి తిరిగి రాడని నిరాశతోటి వెనక్కి తిరిగి వెళ్ళిపోయిందిట. పర్వత పైభాగం నుంచి తిరువన్నామలై పట్టణాన్ని చూడండి. ఆ వాతావరణం కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఇంతకు ముందు రోజు కూడా మేము గిరి ప్రదర్శన చేస్తున్నప్పుడు వర్షం పడింది, మబ్బులు ఉన్నాయి, చల్లగా ఉంది, ఎండలేదు. సహజంగా తిరువన్నామలైలో బాగా వేడి ఉంటుంది, కానీ ఆ రోజు ఎండలేదు. రాజగోపురం ఎంత గొప్పగా కనపడుతుంది చూడండి దూరానికి. చాలా అద్భుతమైనటువంటి అనుభూతి. నగర కాలుష్యం, శబ్ద కాలుష్యం, ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా అత్యంత ప్రశాంత వాతావరణంలో భగవంతుని ధ్యానం చేసుకోవటానికి తిరువన్నామలైలో తగిన ప్రదేశం పావలకుండ్రు.
మరి కొద్ది కాలంలో మీకు మిగతా ఆలయాల గురించి కూడా పరిచయం చేస్తాను తిరువన్నామలైలో వాటిని. ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి పంచండి. ఎందుకంటే ఆలయ చరిత్ర తప్పనిసరిగా అందరికీ తెలియాల. ఇదో ఇక్కడికి వస్తే మనకి కనపడుతుంది, రమణాశ్రమం వారి అధీనంలో ఉంది కదా ఈ ఆలయం అంతాను. వారు 2016లో ఇక్కడ కుంభాభిషేకం చేశారు ఆఖరిసారిగా. ఆలయ నిర్వహణ పూజాధికారులు కూడా రమణాశ్రమం వారే నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి బోర్డులో కొలువైనటువంటి దేవీ దేవతల వివరాలు, భగవాన్ శ్రీ రమణ మహర్షి 1898వ సంవత్సరంలో వారి అమ్మగారికి ఇచ్చిన సందేశం కూడా ఇంగ్లీష్లో రాసి ఉంటుంది. ఇక్కడ చూడండి, అమ్మవారికి తపస్సు చేశారని కూడా రాశారు. ఇక్కడ గౌతమ మహర్షి తదితరులు తపస్సు చేశారని కూడా తెలుస్తుంది. ఇక్కడికి చాలా గొప్ప ప్రదేశం, ప్రశాంత వాతావరణం. కొండెక్కాలని భయపడకుండా వస్తే ఎక్కడానికి ఇబ్బంది లేదు, చక్కగా ఎక్కచ్చు. చాలా అద్భుతమైన అనుభూతి సొంతం చేసుకోవాలంటే మాత్రం, ప్రశాంత వాతావరణంలో ధ్యానం చేసుకోవాలంటే మాత్రం ప్రతి ఒక్కరూ సందర్శించవలసినది శ్రీ ముత్తాంబికా సమేత శ్రీ అర్ధనారీశ్వర స్వామి కొలువైనటువంటి పావల కుండ్రు. ప్రధాన ఆలయానికి చాలా దగ్గరగా ఉంటుంది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా పైకెళ్ళి కొంతసేపు ధ్యానం చేసుకోవడానికి అనువైన ప్రదేశం పావలకుండ్రు. అన్నామలయ్యార్కు హరోం హర హరోం హర హరోం హర, నమశివాయ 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 నమశివాయ.